ముఖ్యంగా ఈరోజు ఈ సంగం మండలంకి మేము ఆకస్మికంగా తనిఖీ చేసే ఉద్దేశం ఏమంటే, గత నాలుగు నెలల నుండి కూడా సో రిజిస్ట్రేషన్స్ లేని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, చేసుకున్న వాళ్ళు కూడా వైలేషన్ చేయకుండా ఈ యొక్క చికెన్ వ్యర్థ పదార్థాలు వేసి పెంపకం చేపట్టకూడదని అనేక అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అయినప్పటికీ ఈ మండలం నందు కంటిన్యూస్గా ఈ నాలుగు నెలల్లో కూడా విచ్చలవిడిగా చేయడం వల్ల వీటిపైన మేము యాక్షన్ తీసుకోవాలని మండల్ లెవెల్ కమిటీ ద్వారానే దీనిపైన చర్య తీసుకొని ఇప్పుడు పవర్ డిస్కనెక్ట్ చేసి ఎవరైనా వైలేషన్ చేసిన వాళ్ళకి పవర్ సబ్సిడీ కానీ, ఆల్రెడీ లైసెన్స్ ఉన్న వాళ్ళకి కూడా లైసెన్స్ రద్దు చేయబడుతుంది. తర్వాత దీంట్లో ఉన్న ఫిష్ క్యాచర్స్ని కూడా మేము గవర్నమెంట్కి కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా లబ్ధిదారులు అనే వాళ్ళు ఖచ్చితంగా అనుమతులతోనే నిబంధనలకు మేరకే కల్చర్ చేయాలి, కానీ విరుద్ధంగా చేసిన ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించేది లేదు. ఇక పైన అటువంటి కల్చర్ కూడా జరగకుండా మేము అన్ని అన్ని విధాల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. సంగము అండ్ బుచ్చి మండలాలు ఎక్కువ ఉందండి. కొడవలూరులో కొద్దిగా అంటే అక్కడక్కడ ఉంది, కానీ ఇక్కడ మేజర్ కాన్సన్ట్రేషన్ సంగం అండ్ బుచ్చి అండి మేజర్ ఈ రెండు. సో ఈ రెండు మండలాలు ఫస్ట్ టేకప్ చేసి తర్వాత ప్రతి మండలంలో కూడా ఇలాంటి ఏదైనా వైలేషన్ చేసి చేస్తున్న వాళ్ళని అరికట్టడం ఒకటి. రెండు, అన అనధికారంగా ఎటువంటి లైసెన్స్ లేకుండా కల్చర్ చేస్తున్నా కూడా వాళ్ళకి అందరికీ కూడా పెనాల్టీ కూడా ఇంపోజ్ చేయబడుతుంది. సో ఎకరాకు వెయ్యి రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు చేస్తుంటే అనధికారంగా అన్ని వెయ్యి రూపాయల చొప్పున వసూలు చేసి ప్రభుత్వ ఖాతాకు జమ చేయడం జరుగుతుందండి. కొత్తగా ఈ జిల్లాకు వచ్చి ఇప్పుడు నాలుగు నెలలు అయిందండి. నేను వచ్చినప్పటి నుండి కూడా మా కింది కింది స్థాయి అధికారులకు నోటీసులు ఇవ్వడం ఇవ్వండి, దానిపైన చర్య తీసుకోండి అని చెప్తున్నాము. మన ప్రభుత్వం వారు కూడా ఒక వెసులుబాటు అనేది కల్పించారండి. ప్రతి రైతుకు వారి యొక్క ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఆక్వా రైతులందరూ బాగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం వారు కూడా ఒక అవకాశం కల్పించారు. ఒక ముప్పై రోజుల లోపల ఎవరైనా అనధికారంగా చేస్తుంటే వాళ్ళందరూ కూడా లైసెన్స్ పొందాలని, దాని నిబంధనలను కూడా సరళీకృతం చేసి సో ప్రతి ఒక్క విలేజ్ స్థాయిలో కూడా కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఆ ముప్పై రోజులు కూడా ఇప్పుడు అరవై రోజులుగా మారి, అంటే అరవై రోజుల నుంచి కూడా మేము ఇదే పని మీద ప్రతి గ్రామ స్థాయి అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు, డివిజనల్ స్థాయి కానీ, జిల్లా స్థాయిలో కూడా మనము ఈ రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఎన్ని పలుమార్లు వెళ్ళి మా కింది స్థాయి వాళ్ళు చెప్పినా కూడా ఇంకా పెడచెవిని పెట్టి చాలామంది ఇంకా రిజిస్ట్రేషన్ పొందలేదు. అలా పొందని వాళ్ళకి అందరికీ కూడా మనం పెనాల్టీ ఇంపోజ్ చేసి కల్చర్ అనేది నిలుపుదల చేయడం అనేది చేపట్టడం జరుగుతుందండి. యాక్చువల్గా ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అచీవ్ అయినామండి. ముప్పై తొమ్మిది వేల ఎకరాలు మనం సాగులో ఉంటే మనం ఇప్పటి వరకు ఒక ఇరవై ఇరవై వేల ఎకరాల వరకు చేసాము.
అంటే మొత్తం ఎంత?
ఇంకా చేయాల్సి ఉంది. అది ముఖ్యంగా ఈ కో అంటే బ్రాకిష్ వాటర్ అండి, సిఏఏ ఫ్రెష్ వాటర్ లైసెన్సుల కంటే సిఏ.
అవును. అవునమ్మా. అవునమ్మా.